నమస్తే, నేను ప్రశాంత్. BRS పార్టీ నుండి కవిత గారు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారా, లేదంటే ఇదంతా కల్వకుంట్ల ఫ్యామిలీ ఆడుతున్న డ్రామానా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, గత కొన్ని రోజుల నుంచి కవిత గారు కాంగ్రెస్లో చేరబోతున్నారు, లేదు కవిత గారే కొత్త పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పేసి ఇలా చాలా వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు కేసీఆర్ కుటుంబం అనేది ఒక తెలంగాణకే పరిమితమైన కుటుంబం కాదండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ప్రజలు ఈ కుటుంబాల్లో జరిగే డెవలప్మెంట్స్ని పరిశీలనగా చూస్తారు. ఎట్లా అంటే ఈ రెండు గతంలో ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు కూడా రాజకీయాల్లో ఉన్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల్లో అక్కడ జరిగే డెవలప్మెంట్ అయినా ఇక్కడైనా రెండు రాష్ట్ర ప్రజలకి ఉత్సాహం అంటే ఒక ఆసక్తిగా గమనిస్తారు. ఇది కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. ఎవరు కూడా ఇతిమిద్దంగా చెప్పలేకపోతున్నారు. కేసీఆర్ కూడా ఇంతవరకు తను నోరు విప్పి చెప్పలేదు. అసలు ఆమె రాసిన లెటర్ అయితే ఆమె రాసింది అనేది స్పష్టమైంది. అది ఎందుకు లీక్ అయింది, ఎవరు లీక్ చేశారు, ఉద్దేశపూర్వకంగా చేశారా, ఎవరన్నా శాబటేజ్ ఈ కుటుంబంలో అంతర్గత కలహాలు సృష్టించడానికి చేశారా, లేకపోతే ఒక వ్యూహాత్మకంగానే చేశారా ఆ కుటుంబమే అనే అంశాల మీద ఎవరికీ స్పష్టత దొరకటం లేదు. ఎవరు ఊహాగానాలు వాళ్ళు చేస్తున్నారు. అయితే కొన్ని విషయాలు మాత్రం వాస్తవాలు అయితే ఆ కుటుంబంలో జరిగినాయి, బయటకు వస్తున్నాయి. గతంలో లాగా కేసీఆర్ దగ్గర కవిత గారికి యాక్సెస్ దొరకటం లేదనేది, ఎప్పుడైతే ఆమె ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఇన్వాల్వ్ అయిందో, అరెస్ట్ అయిందో, పార్టీకి ఒక అప్రదిష్ట వచ్చింది. అలాగే కేసీఆర్ కుటుంబం యొక్క నిజాయితీ పట్ల కూడా అనుమానాలు వచ్చినాయి. అందువల్ల ఆ అమ్మాయిని దూరంగా పెడుతున్నారనేది తెలుస్తుంది. తర్వాత ఆమె కూడా కొంత మానసిక వేదనకు గురైంది. బీజేపీ పార్టీ తనని వ్యక్తిగతంగా కక్షపూరితంగా అరెస్ట్ చేసింది. తిహార్ లాంటి ఒక భయంకరమైన జైల్లో కూడా పెట్టడం ద్వారా ఒక అప్రదిష్ట పాలు చేసింది. ఆ టైంలో నాకు కుటుంబం నుంచి కానీ BRS పార్టీ నుంచి కానీ అనుకున్న అంత మద్దతు దొరకలేదనేది ఆమె వైపు నుంచి ఆమె పడుతున్న వ్యధ. కానీ ఆ కేసులో ఇన్వాల్వ్ అయినప్పుడు BRS పార్టీ దాన్ని ఓన్ చేసుకోవటం కానీ, ఆమెకి సహకారం బహిరంగంగా అందించడం కానీ, ఆమె కేసు పట్ల ఉత్సాహంగా మద్దతు ఇవ్వటం కానీ చేస్తే పార్టీకి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు వ్యూహాత్మకంగా కొంత మౌనం పాటించిన మాట వాస్తవం.
ఓకే.
కొంత దూరంగా ఉండి ఆ పరిస్థితుల్ని గమనిస్తూ మళ్ళీ లీగల్గా ఈమెని బయటకు తీసుకురావటానికి తీసుకోవాల్సిన చర్యలు, ఎప్పుడు బెయిల్ వస్తుంది, ఎలా బెయిల్ వస్తుంది, ఎవరిని బెయిల్ అడ్వకేట్గా పెట్టాలి, ఇలాంటి లీగల్ అంశాలని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు స్వయంగా ఢిల్లీ వెళ్ళి పర్యవేక్షించిన సందర్భం, ఆమెను పరామర్శించిన సందర్భం కూడా చూసాం. అంటే అనుకున్నంత మద్దతు దొరకలేదు అనుకుంటుందే కానీ ఆ పరిస్థితుల్లో అంతకన్నా వాళ్ళు చేయగలిగింది కూడా లేదు. కొన్ని కేసెస్లో అదే కేసులో ఇన్వాల్వ్ అయిన Delhi deputy chief minister Manish సిసోడియాకే దాదాపు సంవత్సరం పట్టింది బెయిల్ రావటానికి. అదే కేసులోనే కవిత గారు కూడా అరెస్ట్ అయింది. కాబట్టి ఆయనకు ఒక న్యాయం, ఈమెకొక న్యాయం జరగదు కదా.
అవును.
కాబట్టి అది వ్యూహాత్మకంగా చాలా తెలివిగా వీళ్ళు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది పరిశీలిస్తూ ప్రయత్నాలు చేశారు. అంతే తప్ప ఆమె జైల్లో ఉంటే వీళ్ళు పట్టించుకోకుండా వదిలేసి వీళ్ళు హైదరాబాద్లోనే ఉండారనే మాట తప్పు. కాకపోతే ఆమె ఆ స్థానంలో ఉన్న వ్యక్తి ఆమె పడిన బాధకి సరైన ప్రయత్నం చేస్తే నన్ను ఉంటే మోడీ గారు లాంటి వ్యక్తితోనే మాట్లాడి లేకపోతే హోమ్ మినిస్టర్తోనో మాట్లాడి బయటికి తీసుకొచ్చేయచ్చు కదా అని ఒక సగటు ఆడపిల్లలు అనుకున్నట్టు ఆమె అనుకుని ఉండొచ్చు. కానీ రాజకీయాల్లో అలాంటి పరిస్థితి ఉండదు. ఎంత మోడీ గారైనా తర్వాత అమిత్ షా గారైనా చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఆయన్ని అకారణంగా అరెస్ట్ చేసినా కూడా లోకేష్ గారు ఆ టైంలో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు. తన సొంత ప్రయత్నాలు తను చేసుకున్నాడు, ఎవరిని కలవాలో ఎట్లా కలవాలో అనేదే తప్ప ఇప్పుడు ఈ అవకాశం అంటే అవసరం లేనప్పుడు అంత ప్రాధాన్యత ఎవరికి ఇవ్వరు.
అవును.
అంతకుముందు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వేరు, ఈవెన్ అరెస్ట్ చేసే నాటికి కేసీఆర్ ముఖ్యమంత్రి పదవిలో లేడు, ఓడిపోయాడు. ఇక్కడ
అంటే కవిత గారు BRS పార్టీలో మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ అది కేటీఆర్ గారికి ఇస్తున్నారని చెప్పేసి కవిత గారు ఇది కావాలని ఇదంతా చేస్తున్నారని చెప్పేసి కూడా ఇలా వినిపిస్తూ ఉంది. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
ఎక్కడ మంత్రి పదవి కేసీఆర్
ఇప్పుడు కేసీఆర్ గారి పదవి కవిత గారికి కావాలని చెప్పేసి కవిత గారు అడుగుతున్నట్లు బయట చాలా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి.
పార్టీలో పదవి కోసం అంటారా?
అవును.
అప్పుడు అది వీళ్ళిద్దరి మధ్యలో కూడా గ్యాప్ ఉన్నమాట వాస్తవం చెప్తున్నారు, అది కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇద్దరు ఒకేసారి, ఇద్దరు ఇంచుమించుగా సమవయస్కులు, ఇద్దరు కూడా ఇంత అంతో తండ్రికి కుడి ఎడం భుజాల్లాగా ఉద్యమ సమయంలో పనిచేశారు. ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు అంటే కేసీఆర్ గారు అయితే ఇద్దరికి సమానంగా ఇవ్వాలనుకుంటాడు. కానీ ఇద్దరికి సమానంగా ఇవ్వటం వలన ఏమవుద్దంటే ఒకే పార్టీలో ఇద్దరికి పెద్ద పదవులు అనే మాట కూడా వస్తుంది.
అవును.
అక్కడికి ఆమె కిందసారి డైరెక్ట్గా నిజామాబాద్ నుంచి ఎంపీగా గెలిచింది కాబట్టి ఓకే, తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీ పదవి కూడా ఇచ్చాడు.
అవును.
దాని మూలాన కూడా చాలా విమర్శలు వచ్చినాయి, చాలామంది ఓడిపోయినా వాళ్ళందరికీ ఇవ్వలేదు కదా అని. ఇప్పుడు ఒకేసారి మీరు అన్నట్టు కేటీఆర్ కవిత కనుక పార్టీలో సమానమైన హోదాలో ఉండారనుకోండి, రెండు పవర్ సెంటర్స్గా అవుతాయి ఎక్కడైనా పార్టీలో జరుగుతాయి. అందువల్ల కేటీఆర్ మొదటి నుంచి కూడా కవితకి ఈక్వల్ ప్రాధాన్యత ఇవ్వటం పట్ల సుముఖంగా లేడు. అట్లా అని కేసీఆర్ గారు ఆ భావంలో ఉన్నాడా అంటే లేడనే చెప్తున్నారు. కానీ పార్టీలో అంతర్గతంగా ఈ లుకలుకల మూలనే ఆమె మొన్న మధ్యలో ఒక లెటర్ రాయటం, అది బహిరంగంగా అంటే అది లీక్ అవటం పట్ల కూడా ఆమె ఆశ్చర్యపించింది. నేను మా తండ్రికి రాస్తే నా తండ్రి పక్కనున్న దెయ్యాలు ఇది లీక్ చేసినాయి తప్ప నా తండ్రి దేవుడేనని అంటుంది. కాబట్టి కవిత ఒక స్పష్టమైన వైఖరికి రాలేకపోతుంది. రెండోది ఏంటంటే అంతకుముందు ఆమె జాగృతి అనే సంస్థ ఉంది కదా, ఆ సంస్థను ఇప్పుడు మళ్ళీ ఇంకా ఫర్దర్గా పటిష్టం చేస్తూ కార్యవర్గాలు వేస్తుంది. అంటే ప్యారలల్గా BRS పార్టీకి పోటీగా అని. ఇంకోటి ఏంటంటే ఆమె కాంగ్రెస్లో చేరటానికి కూడా జాతీయ స్థాయి నాయకులతోనే సంప్రదింపులు కూడా జరిపిందనేది కూడా బయటకు వస్తుంది. అయితే వాళ్ళు ఇక్కడ లోకల్ పార్టీ నాయకుల అనుమతి లేకుండా వాళ్ళ దీనికి తీసుకురాకుండా పరిశీలనకు చేర్చుకోరు. ఆ సందర్భంలోనే ఉత్తమ్ కుమార్ని రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇలా కవిత నుంచి ప్రతిపాదన వచ్చింది, చేర్చుకుంటే ఎలా ఉంటుందని అడిగితే వద్దు, చేర్చుకోవద్దు, BRS పార్టీ వాళ్ళు మన పార్టీని నిందిస్తారు, కుటుంబంలో అంతర్గత కలహాలు సృష్టించడం కోసమే మనం ఆ పార్టీ నుంచి అమ్మాయిని చేర్చుకుంటామని అంటారు, మనం బదనాం అవుతాము, కాబట్టి ఆ అమ్మాయిని ఇప్పుడు చేర్చుకోకపోవటమే మంచిది, ఆమె జాతర మూలాన పార్టీ బలపడేది కూడా ఏముండదు, ఆల్రెడీ ఆమె ఒక మద్యం కుంభకోణంలో ఉండటం మూలాన ఆమె వ్యక్తిగత ప్రతిష్ట కూడా దెబ్బతింది, BRS కూడా దెబ్బతినబట్టే కదా ఓడిపోయింది, మనం ఆ పార్టీని ఓడించి ఆ పార్టీలో ప్రముఖమైన కుటుంబంగా ఉన్న కేసీఆర్ కుటుంబం నుంచి కవితని మనం తీసుకోవటం పార్టీకి శ్రేయస్ కాదు, ప్రజలకు కూడా ఒక తప్పుడు సంకేతాలు వెళ్తాయి అని వీళ్ళు స్పష్టంగా చెప్పినట్టు తెలిసింది. దాంతో వాళ్ళు కూడా మౌనంగా ఆమెకి కన్వే చేశారని తెలిసింది. ఇప్పుడు పార్టీలో చేర్చుకోవటం సాధ్యం కాదు, భవిష్యత్తులో ఏదైనా అవకాశం ఉంటే చూస్తాం. ఎప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా ఏది తుంచినట్టుగా ఎవరు అవసరం ఎప్పుడు వస్తుందో అన్నట్టుగా ఉంచుకుంటారు, ఒక అవకాశాన్ని ఓపెన్గా ఉంచుకుంటారు, డోర్ ఓపెన్గా. అట్లాగే అదే కన్వే చేశారు. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా కవితకి కాంగ్రెస్ నుంచి ఆహ్వానం వస్తుందని కానీ చేరతానని కానీ అనుకోదు. కాకపోతే ఏంటంటే తనకి పార్టీలోనూ తండ్రి దగ్గర ఇబ్బందికరమైన వాతావరణం ఉందని అయితే చెప్తున్నారు. గతంలో ఉన్నంత యాక్సెస్ ఆమెకి ఫామ్ హౌస్ కూడా ఇంటర్వ్యూ లేకుండా వెళ్ళి కలిసే అంత పరిస్థితి లేదని కూడా చెబుతున్నారు. అందువల్ల ఆమె పార్టీకి ఒక జలక్కివ్వాలి అనే ఉద్దేశం మీద ఇవాళ తనకుండే జాగృతి వింగుని పటిష్టం చేసి ఒక సమాంతర పార్టీగా నడపాలని ఒక ప్రయత్నం చేస్తుందని. కానీ చాలామంది చెప్పేది ఏంటంటే కేసీఆర్ లాంటి ఉద్దండుడిని ఢీకొని కవిత తెలంగాణలో బలపడే అవకాశం తక్కువ కాబట్టి అంత దుస్సాహసం చేయదని కూడా అంటున్నారు. కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే చేసి తీరుతుంది, తండ్రికి జలక్కివ్వాలనే, తండ్రికి సోదరుడికి కూడా జలక్కివ్వాలనే ఉద్దేశం మీద ఉందని కూడా అంటున్నారు. చాలామంది ఎమ్మెల్యేస్తో కూడా ఆమె టాక్స్ కూడా నడుపుతుందని చెబుతున్నారు. ఎవరైతే కొంత పార్టీ అసంతృప్తితో ఉన్నారో పార్టీ మీద, మరి ఈమె నాయకత్వంలో ఏదైనా పార్టీ గెలుస్తుందన్న ఆశ ఉన్న వ్యక్తులు కొంతమంది కూడా రావచ్చు.
Thank you sir.
Thank you Prashanth. మన వీక్షకులు కూడా.